అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో దివ్యాంగుల పెన్షన్లపై మరో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ను తెలుసుకోవాలంటే మీరు దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా మోటివేషన్ గా ఉంటుంది. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. జనవరి 1 నుండి 15,000 పెన్షన్ ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వారి యొక్క పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఫిబ్రవరి నెలలో 6,000 పెన్షన్లపై వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. 15,000 పెన్షన్లకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు అర్హులదారులు ఉంటారో వారి యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి అధికారులు, డాక్టర్లు, సచివాలయం సిబ్బంది వారు రాలేని పరిస్థితి కాబట్టి 15,000 పెన్షన్ లబ్ధి పొందేవారు రాని వారు పరిస్థితి కాబట్టి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి pension verification అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే 6,000 పెన్షన్లపై వెరిఫికేషన్ చేయడానికి ఎవరైతే అర్హులదారులు పెన్షన్ లబ్ధి పొందుతున్నారో వారి యొక్క మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే రావడం జరిగింది. అలాగే వారి యొక్క గ్రామ వార్డు సచివాలయం నుండి కూడా వారి యొక్క పెన్షన్లపై వెరిఫికేషన్ చేయించుకోవడానికి వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు 6 నెలల నుండి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది కదా. ఇప్పుడు మనం గత నెలలో అంటే 6 నెలల జనవరి నుండి జూన్ వరకు ఎవరైతే పెన్షన్దారులు వెరిఫికేషన్ కి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకున్న వారు ఈ నెల ఆగస్టులో పెన్షన్ అనేది లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరో అవకాశం అయితే రావడం జరిగింది. గత నెలలో 6 నెలల నుండి జూన్ నెల వరకు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ కి పోలేదో వారి పెన్షన్ ను మరలా రీవెరిఫికేషన్ చేయించుకోవాలని, పోని వారికి రీవెరిఫికేషన్ చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అప్డేట్ ఏంటి అంటే 15,000 పెన్షన్ కానీ 6,000 పెన్షన్ కానీ గత నెలల్లో మనం వెరిఫికేషన్ పోలేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మనకు వెరిఫికేషన్ చేయించుకోకపోతే వాళ్ళ పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఈ నెల వాళ్ళకి పెన్షన్ అనేది రాదన్నమాట. అందుకు వాళ్ళు పింఛన్ తీసుకోకుండా వాళ్ళ పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అలాంటి వారు ఎవరన్నా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ వారి యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. పెన్షన్ వెరిఫికేషన్ చేయించుకొని వారికి గడువు తేదీ అనేది ఆ నోటీస్లో pension verification చేయించుకోవడానికి 2 రోజులు కాల వ్యవధి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ యొక్క ఆ నోటీస్లో ఏముంటుందంటే వెరిఫికేషన్ చేయించుకోవడానికి 2 రోజులు వ్యాలిడ్ ఉంటుంది అనమాట. ఆ సర్టిఫికేట్కు 2 రోజులు వ్యాలిడ్ ఉంటుంది. ఆ వ్యాలిడ్ లోపల మీరు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకంటే దివ్యాంగులు కదా, కొందరు వేరే చోట్ల ఉండవచ్చు, రాలేకపోవచ్చు చెప్పిన టైంకి. అందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకి వెరిఫికేషన్ చేయించుకోవడానికి గడువు తేదీ నోటీస్ ఇచ్చిన తర్వాత 2 రోజులు కాల వ్యవధి ఇచ్చిందనమాట. 2 రోజుల లోపు వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. గత నెలలో పోని వారికి వారి యొక్క పెన్షన్ అనేది హోల్డ్ పెట్టడం జరుగుతుంది. మరో అవకాశం అయితే రావడం జరిగింది. ఈసారి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తప్పకుండా వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోండి. ఈసారి వెళ్ళలేకపోతే మీరు పెన్షన్ వెరిఫికేషన్కి మీ యొక్క పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. మనకు రెండో అవకాశం అయితే ఇది. ఫస్ట్ సారి pension verification పోలేదు, ఇది రెండో అవకాశం. ఈసారి కనుక పోలేకపోతే మనం నిజంగా అర్హులం కాదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క పెన్షన్ అనేది బోగస్ పెన్షన్ గా గుర్తించి వారి యొక్క పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే దివ్యాంగుల పెన్షన్లు కాబట్టి వెరిఫికేషన్ చేయించుకోవడానికి 2 రోజులైతే కాల వ్యవధి ఇవ్వడం జరిగింది. ఆ 2 రోజులు మీరు వెళ్ళి చేయించుకుంటే మంచిది. గత నెలలో పోని వారికి వారి యొక్క పెన్షన్ హోల్డ్ పెట్టడం జరుగుతుంది. ఈసారి వెళ్ళకపోతే ఖచ్చితంగా రద్దు చేయడం జరుగుతుంది. 2 రోజులు నోటీస్ జారీ టైం వరకు చూసి రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేయడానికి అంత ఈజీ అయితే కాదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే అర్హులదారులు, లబ్ధిదారులు ఉంటారో వారికి నిజంగా పెన్షన్ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి వెరిఫికేషన్ చేయించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయండి. అర్హులకే పెన్షన్ అందించాలని దృష్టిలో ఉంచుకొని ఈ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి మీరు ఎవరైనా వెరిఫికేషన్ పోని వాళ్ళు ఉంటే వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకొని, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లో ఎక్కువ బోగస్ పెన్షన్లు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించి ఆ బోగస్ పెన్షన్లు తొలగించాలని అయితే 6 నెలల నుంచి జనవరి నుండి ఇప్పటిదాకా ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే ఇంకా వెరిఫికేషన్ అయితే జరుగుతూనే ఉన్నాయి. దయచేసి మీరు గమనించగలరు ఈ విషయాన్ని. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అయితే మంజూరు కాలేదు. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ పెన్షన్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరు అయ్యాయి. ఇంకా ఏ కేటగిరీ కింద పెన్షన్లు అనేది మంజూరు కాలేదు. దివ్యాంగుల పెన్షన్లపై ప్రస్తుతానికి అయితే అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కూడా తెలియజేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.